Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటాం. పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను అయితే పాటించాలండి. మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలంటే పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను అయితే పాటిస్తూ పూజ చేసుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు ఈ నియమాలను పాటిస్తూ పూజ చేసినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. పూర్తి పూజా ఫలితం కూడా లభిస్తుంది. ఈ వీడియోలో నేను పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటో షేర్ చేస్తానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ప్రతి ఇంట్లో దేవుడికి పూజలు చేస్తాం. దేవుడి మంత్రాలను జపిస్తూ పూలు పండ్లు ఇలా స్వామివారికి సమర్పించి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజకు కొన్ని నియమాలు ఉంటాయంట. ఎలా పడితే అలా దేవుణ్ణి ప్రార్థించకూడదంట. ఒక పద్ధతి ప్రకారం పూజించాలి. పూజ చేసేటప్పుడు మనం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటామని, ఆ పొరపాట్ల వల్ల పూజ చేసిన ఫలితం ఏమాత్రం దక్కదని పండితులు అంటున్నారు. అలాగే ఆ తప్పుల వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, పూజ ఎలా చేస్తే పుణ్యఫలితం లభిస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తానండి. నీళ్ళతో కడిగిన పూలను పూజలో ఉపయోగించకూడదు అని పండితులు చెబుతున్నారు. పారిజాత పుష్పాలు తప్ప ఏ పూలు కింద పడినవి దేవుని పూజలో వాడకూడదు. పూజ చేసేటప్పుడు అగరవత్తులు వెలిగిస్తాం కదండి. అగరత్తులు వెలిగించిన తర్వాత నోటితో ఊదుతారు, కానీ నిజానికి అలా ఊదకూడదంట. ధూపం వెలిగించిన తర్వాత దానిని అలానే వదిలేయాలట. అప్పుడు మాత్రమే మంచి జరుగుతుంది. అలా కాకుండా నోటితో ఊదితే మీకు దోషం జరిగే ప్రమాదం ఉంది. నిత్య దీపారాధనకు 3 అగరవత్తులను వెలిగిస్తే చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజ గదిలో వినాయకుని దేవుని ఫోటోలు ఒక్కటి కంటే ఎక్కువ ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని పాపిడిన కుంకుమ పెట్టుకొని పూజ చేయాలి. అలాగే ప్రతి మంగళవారం ఒక నిమ్మకాయని తీసుకొచ్చి మీ పూజా గదిలో ఉంచి దాని మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేస్తూ మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవుడికి నమస్కరించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది. ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత మీ గడపకు రెండు పక్కల పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయ బద్దను పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. శివుణ్ణి పూజించే ముందు తప్పకుండా వినాయకుణ్ణి పూజించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుణ్ణి పూజించాలి అని స్వయంగా శివుడే వివరించారు. పూజ పూర్తయిన తర్వాత చివరగా దేవునికి నమస్కరించి ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే భోజనంలో ఉల్లిపాయలు, ఇతర ఆహార పదార్థాలను తింటాము. ఆ వాసన నోటిలోనే ఉండిపోతుంది. ఆ నోటితో మంత్రార్చన చేయకూడదు. అందుకే శుభ్రంగా స్నానం చేసి భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి.
మహిళలు జుట్టు విరబూసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెబుతున్నారు. స్త్రీలు జుట్టు విరబోసుకొని భర్తకి కనపడకూడదు. అలా కనపడితే భర్తకి గండం. సోమవారం రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది కనుక సోమవారం ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమశివుడి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. శుక్రవారం నాడు కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. ప్రతి శుక్రవారం సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవికి ఆ ఇంట్లోకి స్వాగతం పలికినట్టు అవుతుంది. దీంతో లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఫలితంగా ఆ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది. ఆ ఇంట్లో ఆనందం వెల్లి విరుస్తుంది. అనారోగ్యాలు, కష్టాల నుంచి విముక్తి దొరుకుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంటికి ప్రతికూల శక్తులు చేరవు. ఎప్పుడూ సానుకూల శక్తి ఉంటుంది. రోజు పూజ చేయలేని వారు శనివారం నాడు ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి ఫోటోకి తులసి మాలతో అలంకరించి అరటి పళ్ళను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక దేవునికి పూజ చేసే సమయంలో చినిగిన దుస్తులను ఎప్పుడూ ధరించకూడదు. చినిగిన దుస్తులు దారిద్రానికి సంకేతం. కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తులను మాత్రమే ధరించాలి. ఇక చాలామంది దేవుడికి పూజించే పూలల్లో తులసి ఆకులను కలుపుతుంటారు. అలా తులసి ఆకులతో పూజించడం మంచిదని భావిస్తారు. కానీ వినాయకుడికి మాత్రం తులసి ఆకులను సమర్పించకూడదు, పెట్టకూడదు. ఎందుకంటే గణేశుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు. స్నానం చేయకుండా తులసి మొక్కను ముట్టుకోకూడదు. అలా స్నానం చేయకుండా తులసి ఆకులను కోస్తే వాటిని ఏ దేవుడు అంగీకరించడు. అదేవిధంగా ఆదివారం రోజు తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఇది ఇంటికి మంచిది కాదని పండితులు తెలియజేస్తున్నారు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలి అంటే సాయంత్రం సమయంలో పూజ చేయండి. సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంది. ఈశ్వరుడి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయరాదు. శివుడికి చేసే దీపారాధన పరదేవతతో సమానం. కాబట్టి ఆ దీపారాధనలో అగరవత్తిని కానీ హారత కర్పూరం కానీ వెలిగించకూడదు. పూజా సమయంలో ఈశ్వరుడు మనకంటే ఎత్తులో ఉండాలి. పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తే శివుని ఆశీస్సులు పొందవచ్చు. శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ పూజ చేస్తే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక గాజు గిన్నెలో నీటిని పోసి అందులో కర్పూరం వేయాలి. అదే నీటిలో కొద్దిగా పసుపు, కుంకుమ కూడా వేసి ఆ బౌల్ని అమ్మవారి ఫోటో ముందు ఉంచాలి. ఆ నీటిని 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం లభించి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. పచ్చకర్పూరం మహాలక్ష్మి ఫోటోకి ఎదురుగా ఉంచడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. బొటన వేలుతో దేవుడి పటాలు రుద్దడం లాంటివి చేయకూడదు. ఇది దేవునికి కోపం తెప్పిస్తుంది. ముళ్ళు ఉన్న పువ్వులు దేవుడికి పెట్టకూడదు. దేవుడికి తామర పువ్వులతో లేదా మందార పువ్వులతో పూజ చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. దేవుడికి పూజ చేసేటప్పుడు ఎక్కువగా పారిజాత పువ్వులు, నందివర్ధనం, చామంతి, మందార వంటి పుష్పాలతో పూజ చేయడం వల్ల దేవతలు సంతోషిస్తారని పండితులు తెలియజేస్తున్నారు. మనం నిత్య పూజ చేసేటప్పుడు దీపారాధన వెలిగించేటప్పుడు ముందుగా నూనెను వడ్డించి ఆ తర్వాత 2 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. దీపానికి కూడా గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పూలు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపాన్ని నేరుగా నేల మీద పెట్టకూడదు. ఒక ప్లేట్ కానీ లేకపోతే ఒక ఆకులు అయినా పెట్టొచ్చు. ఇత్తడి ప్రమిదల్లో కానీ, వెండి ప్రమిదల్లో కానీ, మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్రమిదల్లో దీపారాధన చేయకూడదు. మనం నిత్య పూజ చేసుకునేటప్పుడు పూజా గదిలో తప్పనిసరిగా తీర్థం పెట్టాలి. అంటే ఒక రాగి గ్లాసులో వాటర్ పోసి పెట్టాలండి. తీర్థం లేకపోతే పూజా ఫలితం అస్సలు దక్కదు. ప్రసాదం కూడా ఏదైనా చిన్న బెల్లం ముక్క కానీ, పంచదార కానీ, పటిక బెల్లం కానీ, అరటిపళ్ళు కానీ ఏదైనా పెట్టొచ్చు. మన స్తోమతను బట్టి, మన దగ్గర మనకు వీలును బట్టి మన దగ్గర ఉన్నవి ఏదైనా ప్రసాదంగా పెట్టొచ్చు. పూజ కంప్లీట్ అయిన తర్వాత చాలామంది పూజా గది డోరు క్లోజ్ చేస్తూ ఉంటారు. దీపారాధన వెలిగేటప్పుడు పూజా గది డోరు క్లోజ్ చేయకూడదండి, తెరిచే ఉంచాలి. దీపారాధన కొండెక్కిన తర్వాతే పూజా డోరు క్లోజ్ చేయాలి. మనం పూజ చేసేటప్పుడు ఏదైనా స్టూల్ కానీ చాప కానీ వేసుకొని కూర్చొని పూజ చేసుకుంటాం కదండి. మన పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ స్టూల్ని అక్కడి నుంచి తీసేయాలి, లేకపోతే దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. తెలుసుకున్నారు కదండి మనం పూజ చేసుకునేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.